నమస్కారం అండి. మాది వీరన్నపాలెం. నా పేరు లక్ష్మి. నేను భారతీ భగవద్గీత గ్రూప్లో భగవద్గీత నేర్చుకుంటున్నాను. అధ్యాయం ఎనిమిది పదకొండవ శ్లోకాన్ని చదువుతానండి ఇప్పుడు. యదక్షరం వేద విదో వదంతి విశంతి యద్యతయో వీతరాగః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. వేద విధులైన వారును ఓంకారమును ఉచ్చరించువారును సన్యాస ఆశ్రమునందున్న మహర్షులును అగు మనుజులు బ్రహ్మమునందు ప్రవేశించుచున్నారు. అట్టి పూర్ణత్వమును కోరిన వారు బ్రహ్మచర్య వ్రతమునభ్యసింతురు. మోక్షమును గూర్చి ఈ విధానమును ఇప్పుడు నీకు నేను సంగ్రహముగా వివరింతును. హరే కృష్ణ అండి.